నమస్తే, welcome to DY news.
Alamuru మండలం మూలస్థానం గ్రామంలో నూతనంగా నిర్మించిన పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో వై.ఎస్.ఆర్. కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు అందించిన తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
బాబా ఒకసారి ఆఫ్ చేయి రాంబాబా ఒకసారి.
ఆ కుర్చీలు అంటే ఎలా అందుకోరా?
వాస్తవ్యులు శ్రీమాన్ చిర్ల జగ్గిరెడ్డి గారు ఈ యొక్క దేవాలయానికి స్వామివారి దర్శనార్థం ఇచ్చేశారు. చక్కగా విజయ పరంపరంగా మళ్ళా వారే విశేషమైనటువంటి పదవి అలంకరించి
చింటూ ఎలా వచ్చాయి ఎలా వచ్చింది నుంచండి.
ఓం శ్రీకాంతాయ
కళ్యాణ నిధయే నిధయేర్తినాం మంగళాశాసనపరైర్మధాచార్య పురోగమైః
శ్రీమన్నారాయణ
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే
శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగ వైశాఖమాస కృష్ణాయ సంధ్యా మందవాసరే పూర్వాభాద్రానుభూతాయ మంగళం శ్రీ హనుమతే పర్యాప్య గోవింద. జై బోలో రామ భక్త హనుమాన్ కే జై బోలో రామ భక్త హనుమాన్ కే జై బోలో రామ భక్త హనుమాన్ కే.
పర్యాప్య
యద్విష్ణోః పరమం పదగో సదా పశ్యంతి సూర దివేవ చక్షురాతతం
సంతి సూరయः దివేవ చక్షురాతతం తద్విప్రాసోభిమన్యవో జాగృవాన్ తస్య విందతే.
విష్ణు పరమం పదం. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి
తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
వైదేహీ చ విద్మహే రామపత్ని చ ధీమహి
తన్నో సీతాః ప్రచోదయాత్.
కపిరాజాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమాన్ ప్రచోదయాత్.
సపరివార సమేత పంచముఖాంజనేయ స్వామినే నమః. ప్రతిష్టాంతే స్వామినః పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
మంత్రపుష్పం సమర్పయామి.
అక్షతైనా అలా వేచండి, నమస్కారం చేసుకుంటారు. ఓం పర్యాప్య అనంతరాజాయ
అనంతరాయాయ సర్వస్యోదినాత్తమత్తరమహద్భవతి సర్వస్యాత్మే సర్వస్య సర్వమేవ సర్వం జయతి.
ఆత్మని అత్యజమానస్య చక్రబాలగోత్రాः జగ్గిరెడ్డినామధేయస్య లావణ్యనామధేవత్యాः సోమసుందరరెడ్డి నామధేయస్య శ్రీనిధిరెడ్డి నామధేయస్య ఆయుర్వేశోభనాభివృద్ధిరస్తు శ్రీమాన్ శ్రీమతః యజమానస్య తామసబాలగోత్రస్య శ్రీధర్రెడ్డి నామధేయస్య నాగజనామధేవత్యాः రోజా ఐశ్వర్యనామధేయస్య సహ కుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః చక్రబాలగోత్రాः రామచంద్రారెడ్డి నామధేయస్య అనంతలక్ష్మీ నామధేయస్య శ్రీనివాసరెడ్డి నామధేయస్య కిరణ్ సుధా నామధేయస్య చాణక్యరామరెడ్డి నామధేయస్య ఋగ్వేదరెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. యజమాని సర్వత్రా దిగ్విజయోస్తు. ఆంజనేయ స్వామి.